అందరికీ నమస్కారం. ఈ అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా చిత్తూరు పట్టణంలో గత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి మా ముఖ్యమంత్రి సంక్షేమాలు కావచ్చు, అభివృద్ధిపై కావచ్చు, ఎమ్మెల్యేలందరినీ కూడా అభివృద్ధి వైపు, అలాగే ఏవైతే మేము ఎలక్షన్ సమయంలో హామీలు ఇచ్చామో మేము ఇచ్చిన హామీలు నెరవేర్చడంలోనే మేమంతా ముందంజలో ఉండడం జరిగింది. కాకపోతే ఈరోజు గాంధీ జయంతి కాబట్టి చిత్తూరు ప్రజలందరికీ, అలాగే పోలీస్ అధికారులకి, కన్సల్టింగ్ కొందరు చిత్తూరు మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు, అలాగే ఈ చిత్తూరు పట్టణంలో గత ప్రభుత్వంలో ఏవైతే జరిగినాయో అది ఇల్లీగల్ థింగ్స్ కావచ్చు, అంటే పేకాట కావచ్చు, లాటరీ కావచ్చు, గంజాయి కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, అలాగే ఇంకా అనేకంగా చెప్పుకుంటా పోతే వాటికి లిమిట్ అనేదే లేదు. ఇలాంటివన్నీ మనకి మన నియోజకవర్గానికి ఉండకూడదని ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నూట అరవై నాలుగు సీట్లతో గెలవడం జరిగింది. సో మా ముఖ్యమంత్రి గారు ఏవైతే ఆదేశించాడో వాటి ప్రకారం మేము అభివృద్ధి వైపే ఉన్నాము. కానీ నియోజకవర్గంలో అక్కడక్కడ మా దృష్టికి ఈ మధ్య కాలంలో వచ్చింది ఏమంటే యువత, ముఖ్యంగా యువత టీజింగ్, ర్యాగింగు చాలా వరకు కంట్రోల్ అయింది. బట్ ఇంకా కూడా ఏవైతే ఈ మార్గద్రవ్యాలు అంటే డ్రగ్స్ కావచ్చు, లేదా మన గంజాయి కావచ్చు, వీటిని కంట్రోల్ చేయలేకపోతే మన నియోజకవర్గంలో ప్రజలకు కావచ్చు, యువత కావచ్చు చెడిపోతున్నారని పెద్ద సంఖ్యలో కంప్లైంట్లు వచ్చాయి. కాబట్టి నేను ఈరోజు మన పోలీస్ అధికారులతో అందరితో ఇంతసేపు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వచ్చే కొన్ని ప్రాంతాలు అంటే ఎక్కడెక్కడైతే ఎక్కువ ఈ యాక్టివిటీస్ జరుగుతున్నాయో వాటిపైన ఇంతసేపు చర్చించడం జరిగింది. వారు కూడా ఉక్కుపాదంతో ఎప్పుడైతే విధుల్లోకి వచ్చారో అప్పటి నుండి చిత్తూరు నియోజకవర్గంలో చాలా వరకు కంట్రోల్ అయింది. కాకపోతే ఇంకా కొన్ని ఎక్కడైతే మాకు అందిన సమాచారం మేరకు వారితో షేర్ చేయడం జరిగింది. వారు కూడా ఇంతసేపు మాట ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనానో నియోజకవర్గ పరిధిలో ఎటువంటి బ్యాడ్ ఎలిమెంట్స్కి స్థానం లేకుండా చూసే బాధ్యత మా పైన ఉంది అని భరోసా ఇవ్వడం జరిగింది.